pawankalyan ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు, వాడిని ఓడిస్తాను వీడిని ఓడిస్తా అని. మొన్న ఈ మధ్య కాకినాడ వెళ్ళి, అంటే 2 నెలల క్రితం కాకినాడ వెళ్ళి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓడిస్తా అన్నారు. ఆ సందర్భంలో ద్వారంపూడి ఒక పెద్ద ఆరోపణ చేశారు. ఆ ఆరోపణ ఏంటో వినండి.
హవాలా ద్వారా ఎంత డబ్బు దేశం దాటి వెళ్ళింది? అది రష్యాకి వెళ్ళిందా, లేదా సింగపూర్కి వెళ్ళిందా, లేదా దుబాయ్కి వెళ్ళిందా? ఈ మూడు దేశాల్లోనూ ఏ దేశానికి అతను ప్యాకేజ్ తీసుకున్న డబ్బు వెళ్ళిందంటే త్వరలో తెలుస్తుందని నేను భావిస్తున్నాను.
1400 కోట్ల రూపాయల హవాలా మార్గంలో pawankalyan చేశారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పిన సందర్భంలో pawankalyan దాని మీద నోరు మెదపలేదు. అయితే రీసెంట్గా pawankalyan కాకినాడలో ఖచ్చితంగా ద్వారంపూడి ఓడిస్తా అని చెప్పి అందరితో కూర్చొని సమావేశాలు పెట్టి వార్డుల వారీగా సమీక్ష చేశారు. అయితే ఆ సమీక్ష తర్వాత గత వారంలో మళ్ళీ వచ్చా అని చెప్పిన pawankalyan అడ్రస్ లేకుండా పారిపోయారు. కారణం ఏంటంటే అక్కడ లోకల్లో ఈక్వేషన్స్ చాలా తేడాగా ఉన్నాయి, pawankalyanకి ఏమాత్రంగా అనుకూలం లేవు. అలాగే పిఠాపురంలో పోటీ చేసినా కానీ ఓడిస్తారు అనే ఆలోచన వచ్చిన తర్వాత pawankalyan పిఠాపురం వైపు కానీ లేదా కాకినాడ వైపు కానీ చూసే సందర్భం లేదు. గతంలో కూడా కన్నబాబు కాకినాడ రూరల్ నుంచి పోటీ చేసిన సందర్భంలో కాకినాడ రూరల్లో ఖచ్చితంగా pawankalyan పోటీ చేసి కన్నబాబు ఓడిస్తా అని చెప్పి తొడలు కొట్టిన సందర్భాలు ఉన్నాయి. సినిమాలు వేరు, వాస్తవాలు వేరు, రాజకీయాలు వేరు, ప్రజలు వేరు. సో ఈ సందర్భంలో pawankalyan అటు కాకినాడ రూరల్ నుంచి కానీ ఇటు కాకినాడ అర్బన్ నుంచి కానీ లేదా పిఠాపురం నుంచి కానీ పోటీ చేసే సందర్భం అయితే కనపట్టలేదు. ఎటు తేలకుండా ఉండిపోయింది pawankalyan భవితవ్యం. ఈ సందర్భంలో మళ్ళీ ఒకసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మళ్ళీ ఛాలెంజ్ చేశారు, నీకు దమ్ముంటే కాకినాడలో రా, నువ్వు వచ్చి నా మీద పోటీ చేయని చెప్పి. దీనికి ఎలాంటి సమాధానం చెప్పకుండా కనీసం pawankalyan కాకినాడ వైపు చూడకోకుండా శుక్రవారం సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోయారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.